మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య చిత్రం రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం నుంచి రిలీజైన ఫస్ట్ లుక్ పోస్టర్ ఆకట్టుకుంది. టీజర్ వ్యూస్లో దూసుకుపోయింది. విలన్ క్యారెక్టర్ ఎంత బలంగా ఎస్టాబ్లిష్ అయితే హీరో ఎలివేషన్ అంత గొప్పగా వర్కౌట్ అవుతుంది. కీలక ఘట్టాలు ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ పీక్కి చేరి ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. చిరంజీవి గత బ్లాక్ బాస్టర్స్ అన్నిట్లో బలమైన విలన్లతో చేసిన పోరాటాలు చిత్ర ఘన విజయానికి తోడ్పడ్డాయి. అయితే వాల్తేరు వీరయ్య మూవీలో మెయిన్ విలన్ ఎవరు అనే ఉత్కంఠ కొనసాగుతోంది. టీజర్లో మెయిన్ విలన్ ని రివీల్ చేయలేదు. వాల్తేరు వీరయ్య లాంటి భారీ మాస్ యాక్షన్ మూవీస్ కి విలన్ నెక్స్ట్ రేంజ్ లో ఉండాలి. అలాంటి మెయిన్ విలన్ క్యారెక్టర్ కి ఏ ఆర్టిస్ట్ ని ఎంపిక చేశారు అనే ఆసక్తి ప్రేక్షకుల్లో నెలకొంది. విలన్ ఎవరో లీకులు అందలేదు, కానీ స్టోరీ లైన్ లీకులు అంటూ కొన్ని వైరల్ అవుతున్నాయి. వాల్తేరు పరిసరాల్లో భయంకరమైన క్రైమ్ ని ఆపటానికి పనిచేసే అండర్ కవర్ పోలీస్ గా మెగాస్టార్ నటిస్తున్నాడని తెలుస్తోంది. మాస్ మహారాజా రవితేజ ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. శృతి హాసన్ కథానాయికగా నటిస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ అందిస్తున్న సంగీతం మరో ఆకర్షణగా నిలుస్తోందని చెబుతున్నారు. వీరయ్యని ఢీకొట్టే విలన్ ఎవరనేది త్వరలో విడుదల కానున్న ట్రైలర్లో రివీల్ కావచ్చంటున్నారు చిరు ఫ్యాన్స్. మొత్తానికి డైరెక్టర్ బాబీ కొల్లి వాల్తేరు వీరయ్యపై మంచి హైప్నే క్రియేట్ చేశాడు.